నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం చల్లగర్గ గ్రామంలో ఉపాధి హామీ కూలీల వద్దకు చేరుకుని దర్పల్లి జడ్పీటీసీ బాజిరెడ్డి జగన్, ఎంపీపీ నల్లా సారిక కార్యకర్తలు కలిసి ప్రచారం నిర్వహించారు. సందర్భంగా జడ్పీటీసీ బాజిరెడ్డి జగన్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల పేరుతో గెలిచి ప్రజలను ఇబ్బందుల్లోకి నెట్టిందని ఆయన విమర్శించారు. సాధ్యం కాని హామీలను ఇచ్చి రాష్ట్రాన్ని మరింత అప్పుల కుప్పగా మారుస్తోందని, ఇచ్చిన 6 గ్యారంటీలో ఏ ఒక్కటి అమలు చేయలేదని, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సులు తగినన్ని లేకపోవడంతో ప్రయాణికులు నరకయాతన పడుతున్నారని, పురుషులు బస్సులో ప్రయాణించాలంటే కష్టతరమవుతోందని ఆయన అన్నారు. కేంద్ర ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించి రాష్ట్రానికి ఒరగబెట్టింది ఏమీ లేదని మాజీ ఎంపీ కల్వకుంట్ల కవిత, పెద్దపల్లి రైల్వే మరియు సాయిబాబా మందిర్ వద్ద బ్రిడ్జ్, బీడీ కార్మికులకు పెన్షన్లు ఇచ్చి అనేక కార్యక్రమాలను చేపట్టారని ఆయన అన్నారు. భాజపా ఎంపీ అరవింద్ పసుపు బోర్డు తెస్తానని ఇంతవరకు తేలేదని, రూరల్ ప్రాంతానికి ఒక్క అభివృద్ధి కూడా పని చేయలేదని, ఏ ముఖం పెట్టుకుని మళ్లీ ఓట్లు అడుగుతున్నారని ఆయన విమర్శించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన మాయ గారడీల గ్యారంటీలతో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందని ఆయన అన్నారు. ఏ పార్టీ వల్ల రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది ప్రజలు గ్రహిస్తున్నారని, రానున్న ఎన్నికల్లో నిజామాబాద్ లోక్సభ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్కు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రైతు బంధు అధ్యక్షులు Rajpal Reddy, society chairman Chinnareddy, BRS మండల అధ్యక్షులు మహిపాల్ యాదవ్, నాయకులు బద్దం నడిపి గంగారెడ్డి, చెలిమెల రంజిత్, ఉప సర్పంచ్ నర్సయ్య, చల్లగర్గ గ్రామ శాఖ అధ్యక్షులు రాజన్న, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనకు తెలంగాణ ప్రభుత్వము ఎంతో సంక్షేమ పథకాలు జరిగినాయి. మన తెలంగాణ ప్రభుత్వం వచ్చి నుంచి భూముల రేట్లు సుఖ పెరిగినాయి, మనకు అడ్ల రేట్లు పెరిగినాయి. మనం ఇంతకు ముందు గంజిల పోయి అమ్ముకొచ్చుకుంటుంటే అడ్లు మన కల్లాల కాడికే కాంటలు వచ్చినాయి, అత్తున్నాయి. మనకు ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మనకు ఎన్ని హామీలు ఇచ్చిండ్రు అడ్డగోలు, ఒక్క హామీలన్నీ అమలు చేస్తలేరు. మన క్వింటాల్కు 500 బోనస్ అని చెప్పిండు రేవంత్ రెడ్డి. మీకు కళ్యాణ లక్ష్మి 1,00,116 రూపాయలు మన కేసీఆర్ ఇచ్చిండు. మా రేవంత్ రెడ్డి తులం బంగారం ఇస్తామని చెప్పిండు. మీకు ఒక్కరికైనా తులం బంగారం వచ్చింది అమ్మా? 5 నెలలు అవుతుంది గెలిచి. అదే మోసం చేసి గెలిచిండు. కానీ ఆ మోసం ఇప్పుడు మోసపోకుండ్రి మీరు. మన గోవన్నను ఓడగొట్టుకొని ఎంతో బాధపడ్డాం. మన ఎమ్మెల్యే మన గోవన్న ఎంపీగా గెలిపించుకుంటేనే మనకు అక్క చెల్లెలకు అభివృద్ధి పనులు జరుగుతాయి. మనకు ఫండ్స్ తెస్తాడు, ఫండ్స్ తెచ్చి మనకు ఎన్నో సంక్షేమ పథకాలు జరుగుతాయి. మన తెలంగాణ ప్రభుత్వము వచ్చి నుంచి మనకు సంక్షేమ పథకాలు జరుగుతున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ కోటేసి మనకి ఏమి జరుగుతలేవు. మనకి ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థిగా మన బాజిరెడ్డి గోవన్నను భారీ మెజార్టీతో గెలిపించుకుంటేనే మనకు అన్ని సంక్షేమ పథకాలు జరుగుతాయి. జై హింద్, జై తెలంగాణ.
లాభాలు చేసేటట్లు అన్న ప్రతి ఒక్కటి అన్నకి ఇది కావాలంటే ఓళ్ళకు కూడా వదిలిపెట్టకుండా వాళ్ళ కష్టాలు ఉన్నాయి. సీఎంఆర్పి 5-6 లక్షలు ఇచ్చిర్రు చల్లగరిగల. అంటే తీసుకున్న వాళ్ళకి తెలుసు, కొంతమందికి తెలియదు కదా. అదే విషయం నేను ఇప్పుడు గుర్తు చేస్తున్నా. మన సర్పంచ్ కూడా ఆయనకు యాక్సిడెంట్ అయితే ఏడ పట్టకపోతే హైదరాబాద్ ఉండవమంటే సారు అన్న మాట్లాడి ఎస్ఎస్ బాలాజీలా పైసలు ఎన్నో 4-5 లక్షలు అయ్యేటి ఒక 70,000 కథ అని చెప్పించాడు. 70,000 కాదు, మళ్ళీ 8,000 మన పిఏ వినోద్ అన్న కూడా తక్కువ చేయించాడు. మళ్ళీ సీఎంఆర్పి టైం అయిపోయినా మళ్ళీ అన్న 60,000 చెక్ ఇప్పించిండు. అంటే
సూరారంలో కూడా ఎవరో హాస్పిటలైజ్ అయ్యిండ్రు చూడు సూరారంలో.
అన్న ఇప్పుడు ఆ బొంబాయి వాళ్ళ సినిమా మళ్ళీ హైదరాబాద్ బాగ్ పాంగ్లో వస్తే సారు 11 గంటల రాత్రిలో మాట్లాడితే 20,000కు ఒక సూది ఇప్పించి ప్రతి ఒక్కళ్ళని ఆదుకున్నాడు. ఏం చెప్పిన అన్న కానీ సారు కానీ మనకు గృహలక్ష్యం కూడా పెడితే ఇండ్లు కూడా 5-6 శాంక్షన్ అయ్యిండే. ఇప్పుడు ఈ దొంగల పార్టీ వచ్చి అన్ని అబద్ధాలు చెప్పి ఇవి కావు పోవు అని ఇప్పుడు అందరం మోసపోయినాం మనం మత్తు పనులు అయ్యేటి. ఇప్పుడు ఒక లైట్ పెట్టి మన 5 ఏళ్ళలో ఒకటే లైట్ మన చల్లగారి ఏడన్నా చూసుకోరు మీరు. ఇప్పుడు చెప్తారు ఏ హామీలన్నీ ఖతం అయిపోయినాయి, సిలిండర్ అయిపోయింది, ఇక జీరో బిల్ వచ్చింది, ఇక అన్నీ అయిపోతున్నాయి. మన 2,500 వచ్చే 4,000 పింఛన్ జనవరిది ఒకటి పింఛన్ మునిగిపోయింది, మీకు తెలుసా? ఒక జనవరి నెలది రాలేదు మనకి, ఇప్పుడు బాకీ ఉన్నాడు ఇంకా మీకు ఇవన్నీ అత్తలేవు. జర మంచిగా గుర్తుంచుకొని ఇప్పుడు మన సార్కు ఇంకో అవకాశం వచ్చింది, ఎంపీ అభ్యర్థి. మనకు ఢిల్లీ లెవెల్ ఉంటుంది ఇప్పుడు పవర్. ఏది చెప్పినా సర్పంచ్ ఏం చేసిండు, పోయి కాంగ్రెస్లకు ఓడోడి సోపదలు పట్టుకొని పోయి కాంగ్రెస్లో ఏరిండు. ఇవన్నీ లబ్ధి పొంది మరి వాళ్ళు లబ్ధి పొందని వాళ్ళు ఇలా మన పార్టీకి పనిచేస్తారు. మర్డర్ చింతలూరులో కూడా మర్డర్ కేసులో పోతే సారు జక్రంపల్లికి మాట్లాడి సీఏతో ఎస్ఐతో మాట్లాడి మనోళ్ళు మన సర్పంచ్ అని చెప్పేసి ఇది కాపాడిండు. ఇంత గుర్రదం లేకుండా వేరే పార్టీలు పనులు చేసుకొని పోవచ్చు, అది కాదు ముఖ్యం. మనం నమ్మకం అన్నది ఒకటి ఉంచుకొని మంచిగా చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి సారు ఉన్నాడు, అన్ను ఉన్నాడు, ఆత్మరాత్రి ఫోన్ చేసినా మనకు అందుబాటులో ఉంటాడు. ఓడి చెప్పినా ఓడి మాటలు నమ్మకుర్రి, సరేనా?
వచ్చినటువంటి మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అన్ని వర్గాల ప్రజలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాం. గత 23 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ మన జీవితాలతో ఏ విధంగా మరి ఒక అనుబంధాన్ని ఏర్పరచుకుందో మనందరికీ తెలుసు. మీకోసం మన బిడ్డలు ఆగం కావద్దని చెప్పి ఉద్యోగాలు, నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పి ఉద్యమాన్ని చేసి మరి కేసీఆర్ గారు రాష్ట్రాన్ని సాధించిన మాట మీరు గమనించే ఉంటారు. ఇన్ని సంవత్సరాలు, ఒక 20 సంవత్సరాల నుంచి మరి కేసీఆర్ గారిని చూస్తున్నారు. ఏ రోజు ఏ ఒక్క రోజన్నా మీ గురించి తప్ప, ప్రజల గురించి తప్ప, మన గురించి తప్ప ఎప్పుడూ వేరే ఆలోచించలేదు.
ఎమ్మెల్యేలు పోయినా, నాయకులు పోయినా, ఎవరు పోయినా టైంపాస్ ముచ్చట్లు పెట్టడు ఆయన. 24 గంటలు రాజకీయంగా మనం ఎట్లా నిలదొక్కుకోవాలి, ప్లస్ నాయకుడిగా నాకు గుర్తింపు ఎట్లా రావాలి, తెలంగాణ ప్రజలకు మర్చిపోలేని పనులు ఏ రకంగా చేయాలనే విషయంలోనే ఎప్పుడు మాట్లాడుతుండే, ఎప్పుడు ఆయన ఆలోచనలు పంచుకుంటుండే. ఎప్పుడైనా ఈ కాంగ్రెస్ నాయకులు మన గత 3 సంవత్సరాలుగా కొన్ని దుష్ప్రచారాలు చేసుకుంటాం. అంటే ఫామ్ హౌస్లో పంటడని, తాగుతాడని, ఇన్ని రకాలుగా ఆయనని ఒక పెద్ద మనిషిని, ఓ వయసు ఒక పెద్ద మనిషిని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు ఆయనను బదనాం చేసి, మరి ఇక్కడ లోకంలో ఎవరు తాగనట్టు, లోకం అంటే ఆయన తాగుతలేదో పక్కన పెడదాం, ఈ లోకంలో ఎవరు తాగనట్టు ఈ తాగుబోతున్న కొడుకులే మళ్ళీ ఆయన మీద తాగుబోతు అని చెప్పి ఆ బండం వేసుకుంటా చీప్గా మాట్లాడి యూట్యూబ్లల్లా అన్లా ఇండ్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి చెయ్యలేని పనులన్నీ కూడా కేసీఆర్కి ఆపాదించి ఈరోజు ఆయనను ఓటమి పాలు చేసినటువంటి కొంతమంది దుర్మార్గుల వల్ల ఈరోజు ఆయనను మనం కోల్పోయినాం. మనము 20 సంవత్సరాల నుంచి ఉద్యమం కోసమో, లేకపోతే రాష్ట్ర సాధన కోసమో, తర్వాత ఎమ్మెల్యేని గెలిపించుకోవడం కోసమో, లేకపోతే మన ఎంపీటీసీని జెడ్పీటీసీని గెలిపించుకోవడం కోసము మీరు కారు గుర్తు మీద ఓటు వేస్తూనే వస్తున్నారు. ఒక్కొక్క ఓటుకి మన గ్రామాలకు ఎటువంటి పనులు జరిగినాయి అనేది మీరు గమనిస్తున్నారు. మనకిప్పుడు స్థానిక సమస్యల గురించి మనం మాట్లాడుకుంటే చాలా ఉన్నాయి, చేసినవి చాలా ఉన్నాయి. రోడ్డు కానీ, డబుల్ రోడ్, ఆ లోపల మనము దమనపేట నుంచి ఇటు వచ్చే రోడ్డు కానీ, ఇవన్నీ కూడా సార్ హయాంలో జరిగినాయి. మరి ఈరోజు ఒడ్డెర కాలనీ కూడా మనం గుర్తించినాము. అక్కడ ఒక నాయకులను మనము అక్కడ నాయకులు పెట్టుకొని బాలయ్య లాంటి నాయకుని ఎంకరేజ్ చేసి మీకు కింది స్థాయిలో పనులు అయ్యేటట్టు మేము మీకు పరిపాలనా సౌలభ్యాన్ని అందించినాము. మరి అదేవిధంగా మీరు గమనించారు, ఇన్ని పనులు చేసుకోకుండే అది ఎన్నేళ్ళ నుంచి ఉండే ఆడ మీరు చాలాసార్లు చెప్పారు. నా దృష్టికి వస్తే నేను అది దీపించేసిన, నేను ఆ డిప్యూటీకి చెప్పి అది దీపించేసిన. డేంజర్ ఉండే, అక్కడ చుట్టుపక్కల గుడిసెలు ఉండే, దాని మీద కూలిపోయి పడిపోయే పరిస్థితి ఉండే దానికి. అవునా కాదమ్మా? ఒక్క రూపాయి కూడా మీ మీద పడకుండా దీపించేసిన. ఇంకా ఒక మూడు పెద్ద పనులు చేసింది. ఒకటి, మీకు బీడీ పెన్షన్లు ఇప్పించింది. కవితకు ఉన్నప్పుడు మీకు బీడీ పెన్షన్లు వచ్చినాయి. ఇప్పుడు వస్తున్నాయా? కట్ ఆఫ్ ఎత్తేస్తున్నారు, ఎత్తేసిండ్రా? కనీసం మన సార్ గెలిస్తే కట్ ఆఫ్ ఎత్తేస్తే మిగతా అందరికి వచ్చేవి. అవి లేదని చెప్పి 2500 ఇస్తా అన్నారు మహాలక్ష్మి, అది కూడా ఇస్తలేరు. తర్వాత కవితకి ఇంకొక పని ఏం చేసిందని అంటే, మాధవనగర్ గేట్ ఉంది కదా, ఆ గేట్ మీద ఫ్లైఓవర్ శాంక్షన్ చేయించింది. ఇంకొకటి ఏంటంటే పెద్దపల్లికి వెళ్ళి రైల్వే లైన్ వేయించింది, అక్కడ వాళ్ళకి అది ఫాయిదా అవుతుంది. ఈ 3 పెద్ద పనులు చేసింది. ఇప్పుడు 5 ఏళ్ళు మనకి ఎంపీగా ఉన్న వ్యక్తి ఏం చేసిండు? ఒకసారి ఆయన ఇచ్చిన హామీలు గుర్తు చేసుకుని ఆయన పసుపు బోర్డు ఇస్తా అన్నాడు. పసుపు బోర్డు ఇస్తా అన్నది ఎంతమందికి పనికొచ్చింది, అసలు వచ్చిందా లేదా? దీని మీద మీరు ప్రతిరోజు వీడియోలు చూస్తున్నారు ఫోన్లలో. ఒక ఆఫీస్ ఎక్కడో వరంగల్లో ఉన్న దాంట్లోకి వెళ్ళి ఒక టేబుల్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు, 4 చైర్లు వేసిండు, దాని పేరు కూడా చిన్నగా ఏదో రాపిచ్చింది, అది ఎక్కడ ఉంటుందో తెలియదు. అక్కడ దాంట్లో ఉన్న పని చేసే వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి రైతు పోలేదు, వాళ్ళన్నా వచ్చి రైతుల దగ్గరకు వచ్చి అవగాహన ఇచ్చారంటే అది కూడా లేదు.
ఈరోజు పసుపు వేసిన రైతులు పసుపుకు బాగా రోగము తెగులు వచ్చి నష్టపోయి ఏదో కొద్దిగా వస్తే అది బంగారం లెక్క ఎక్కువ రేట్ వస్తుంది. బయట వేసిన పంట మొత్తం వచ్చి 16,000 క్వింటాల్కి ఇస్తే ఏం కాదు, కానీ మనకు ఒక 20 క్వింటాలు వస్తాయి, 20 క్వింటాలలో 15 క్వింటాలు 5 క్వింటాలు వస్తే 5 క్వింటాలు బంగారు రేట్లో పోతుందని చెప్పి ఈరోజు ఇదే అరవింద్ ఏమంటాడంటే నేను చేసేట్లనే రేట్ వస్తుంది అని చెప్తున్నాడు. ఆయన కాదు, 5-6 ఏళ్ళకు ప్రతిసారి పసుపుకు ఖచ్చితంగా రేట్ వస్తుంది. ఓకే, దాంట్లో ఎవరో ఒకళ్ళు కోటీశ్వరుడు అవుతారు, అందరు కారు. మెయింటైన్ చేసిన వాళ్ళు, మంచి అన్ని రకాల మందులు టైం కొట్టిన వాళ్ళు. మరి చేతగాని వాళ్ళు, మందులు కొనే చేతగాని వాళ్ళు ఏం చేస్తారు? పాపం నష్టపోవుడే కదా. మరి టమాటా రైతు ఎట్లనో ఈయన కూడా అట్లనే. అయితే మనం ఏ రోజు కూడా మన సారు మన రైతుని నష్టపోయేటట్టు ఎప్పుడు చేయలే. వడ్లు కళ్ళం కాడ కొనుక్కపోయినాం. నేనే చాలాసార్లు వచ్చిన, నాకు తెలిసి 18 పంటలకు నేను వచ్చి కొబ్బరికాయ కొట్టిన ఆ తక్కెళ్ళ దగ్గర. తర్వాత ఇక్కడ సరిపోతలేదని అంటే DCMS సెంటర్లు కూడా ఇప్పించినాం మనం. దగ్గర దగ్గర మన కాన్స్టిట్యున్సీలోనే ఒక 50 నుంచి 60 సెంటర్లు ఎక్స్ట్రా ఇప్పించినాం. తర్వాత ఐకేపీ సెంటర్లు, మీకు డ్వాక్రా మహిళలు నడిపించుకునేటట్టు కూడా డ్వాక్రా సెంటర్లు, మన ప్యాడీ సెంటర్లు మనం వేయించినాం. బిజినెస్ చేయించినాం మనం, మహిళలతోటి వ్యాపారం చేయించి ఇన్ని డబ్బులు ఇప్పించినాం మనం. అన్ని గ్రామాలు, ఏ గ్రామం తీసుకున్నా అక్కడ మనం చేసినాం మనం. తర్వాత కేసీఆర్ గారు ఒక వ్యక్తితోటి గట్టి కొట్లాడిండు, ఎవరు? గవర్నర్ తోటి కొట్లాడితే ఆమె మనకు ఏం కూడా కానియలేదు. అసలు మనకు వచ్చే గవర్నమెంట్ ప్రాజెక్టులు కూడా అప్పులు ఇవ్వకుండా చేసారు లాస్ట్ ఒక సంవత్సరం 2 సంవత్సరాలు. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి బీజేపీ బీఆర్ఎస్ ములాఖాత్ అయిందని చెప్తున్నారు. మరి అటువంటప్పుడు మేము పోటీలు ఎందుకుంటాము? ఇప్పుడు అరవింద్ ఒక్క పని కూడా చేయకుండా ఏ పని చేసిండో నేను చెప్తా. ఇప్పుడు ఆయన కూడా 3 పనులు చేసిండు. మన ఇంటింటికి అక్షంతలు తెచ్చి ఇచ్చిండు, అవునా? ఊరూరికి శివాజీ విగ్రహం పెట్టినప్పుడు జులూసులు తీసినప్పుడు వచ్చిండు. మూడో పని ఏం చేసిండనంటే అన్ని గోడల మీద జై శ్రీరామ్ రాపిచ్చిండు. ఈ 3 పనులు తప్ప ఆయన ఏ పని చేయలే. ఎక్కడనో కోరుట్లలో ఎమ్మెల్యే అవుతా అని చెప్పి అక్కడ కోట్ల కోట్ల రూపాయలు జేబులకి వెళ్ళి ఖర్చు పెట్టిండు అక్కడ, కానీ ఓడగొట్టిరు, అక్కడ ఓడగొట్టి పంపించారు. మనకి ఇయ్యలే, రూపాయి ఇయ్యలే. ఇక్కడ ఇచ్చింది అటు ఇచ్చిండు ఆయన, జగిత్యాలను ఎక్కడనో ఇచ్చిండు, ఇటు సైడ్ అసలు ఇయ్యలే. ఆయనకేంది అక్కడ పద్మశాలిలో ఓట్లు కావాలా, ప్లస్ మున్నూరు కాపు ఆయన అయినా కాబట్టి అక్కడ మున్సిపల్ ఇదే రాజకీయంగా చెస్ ఆడడం తప్ప ఒక రూపాయి జేబులోకి వెళ్ళి తీసి, లేకపోతే ఎక్కడి నుంచో ప్రధానమంత్రి దగ్గర నుంచి ఎన్నో ఫండ్స్ వస్తాయి, ఆ ఫండ్స్ వచ్చి ఇవ్వాలి. ఈరోజు మనం సీఎం రిలీఫ్ ఫండే 22 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మనం పేదోళ్ళకు పంచినాం. మనం హాస్పిటల్లో ఇబ్బంది పడ్డోళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులే 22 కోట్లు ఇచ్చినాం మనం. ఆయన చేతిలో కూడా పిఎం రిలీఫ్ ఫండ్ అని సేమ్ ఇట్లనే పిఎం రిలీఫ్ ఫండ్ ఉంటుంది. ఏ రోజన్నా ఒక ఫైల్ అన్న ప్రాసెస్ చేసిన ఇక్కడ ఎవరన్నా అంటే అన్ని రకాల ఉంటారు కాబట్టి పార్టీలు, ఇక్కడ బీజేపీ వాళ్ళు ఎవరన్నా ఉంటే పిఎం కేర్ ఫండ్ ఏదన్నా తెప్పించిండు రూపాయి.
ఇల్లు లక్ష ఇల్లు కట్టిస్తా అన్నాడు, కట్టించిండా? లేదు. మనతో కాలే, వాళ్ళతో కాలేదు. కానీ ఎన్ని కథలు చెప్పిండు, ఇక్కడ ఉంటే ఎన్నికలైన తర్వాత ఇట్లా మాట్లాడతాడు, ఇక్కడ ఉంటే వీళ్ళ చేతిలో పెడితే ఖర్చు పెడతారు కాబట్టి నేను 1,00,000 ఇండ్లు ప్రధానమంత్రికి వెళ్ళి తెచ్చి ప్రతి ఆడబిడ్డకి ఇస్తా అని చెప్పిండు. ప్రతిసారి ఇదే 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 ఇదే. మీరు తిట్టినా మీరు ఏం చేసినా మేము ఒక పని చేసినా మేము ప్రజల్లోనే ఉన్నాం. ఎప్పుడైనా మన ఎమ్మెల్యే గారు తిరిగిండు, ప్రజల్లోనే ఉన్నాడు. ఆయన ఆర్టీసీ చైర్మన్ ఉన్నా కూడా ఆర్టీసీ కూడా లాభం చేసిండు. మన సార్ ఆర్టీసీ చైర్మన్ అయినా కూడా ఆర్టీసీ చైర్మన్ జీతం కూడా తీసుకోలేడు. ఎమ్మెల్యే జీతం మాత్రం తీసుకోండి, ఆర్టీసీ చైర్మన్ జీతం కూడా ఉంటుంది, అదొక 1.5 లక్షలు ఉంటుంది. ఎందుకంటే తిరగాలి కదా, రాష్ట్రం అంతా తిరగాలి కదా. టీఏ డిఏ అన్ని ఇస్తారు, డీజిల్కి పైసలు ఇస్తారు, అన్ని ఇస్తారు. అక్కడ ఆర్టీసీ భవన్లో కూర్చొని ఏదన్నా ఫుడ్ తెప్పించుకుంటే ఓ 10 మందికి కూడా వాళ్ళ ఆఫీస్లో లెక్క రాస్తారు. ఆ ఛాన్స్ కూడా ఇవ్వలేడు. ఏదున్నా పైసలు నేను ఇస్తా, తీసుకురండి హోటల్లోకి వెళ్ళి, ఇంట్లో మాత్రం కంపెనీలో రాయొద్దు, నష్టంలో ఉంది కాబట్టి అని చెప్తే, కలెక్టర్ మొన్న ఒక ఫారెస్ట్ ఆఫీసర్ ఉంటుండే మన నిజామాబాద్లో, ఆయనతోటి మేము ఇదే ఈ రేకులపల్లి రోడ్డు, ఈ జంగల్ ఎక్కడెక్కడైతే రోడ్లు ఉన్నాయో మేము కార్లో నేను డిఎఫ్ఓ తర్వాత ఎమ్మెల్యే ఉన్నప్పుడు బాజిరెడ్డి సార్ ముగ్గురం ఇదంతా తిరిగినాం. మేము తిరిగినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, సార్ మీ గురించి మేము ఈ కలెక్టర్ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మీ గురించి మాకు మా సార్ చెప్పిండు, ఇట్లా ఒక ఆర్టీసీ చైర్మన్ ఉంటాడు బాజిరెడ్డి గోవర్ధన్ అని, ఆయన జీతం తీసుకోకుండా చైర్మన్షిప్ చేసిండు అని చెప్పి మాకు చదువు చెప్పిన దాంట్లో ఉన్నది అని చెప్పి చెప్తున్నాడు. అంతకుముందు కూడా నక్సలైట్ అటాక్ చేసినప్పుడు కూడా కలెక్టర్ ఎగ్జామ్లో నాన్న గురించి కేస్ స్టడీ ఉన్నది. అటువంటి గొప్ప నాయకుడు మనకున్న నాయకుడు. సరే ఓటమి పాలైంది, కానీ మళ్ళీ దేవుడు మనకు రెండో అవకాశం ఇచ్చిండు. దయచేసి మీరు అందరూ చేతులెత్తి దండం పెడుతున్నా నేను, ఎంపీ అయితే మన జిల్లా మొత్తం బాగుపడుతుంది. మీకు ఒక ఆఫీస్ ఉంటుంది, మీకు ఏ ఇబ్బంది ఉన్నా పిఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇంకేదన్నా కానీ మనకి అక్కడ సైడ్ యాత్రలు పోయినా కూడా ఎంపీ సపోర్ట్ ఉంటే మీరు మన జిల్లా నుంచి యాత్రలు పోయారు అనుకో, అక్కడ మంచి సవలతులు కూడా మనం ఏర్పాటు చేయించవచ్చు. సో ఒకసారి మీరు ఈ ఒక్కసారి మంచిగా కారు గుర్తు కొట్టేసి గెలిపిస్తే మీకు రావాల్సిన స్కీములన్నీ కూడా వచ్చేటట్టు మేము కొట్లాడతాం. మీకు వాళ్ళు ఏదైతే తులమిస్తా అన్నాడో అది ఇచ్చేదాకా కొట్లాడతాం. మీకు పెన్షన్ డబుల్ చేసేదాకా కొట్లాడతాం. మీకు ఇబ్బంది రాకుండా చూసుకుంటాం. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా మేము అందుబాటులో ఉంటాం, మీ దగ్గర ఉంటాం, మీ ఊర్లలోకి వస్తుంటాం, పోతుంటాం. దయచేసి మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ఆపి ఈ 200 500 వీళ్ళు సబ్సిడీ ఇచ్చుకుంటాం, మీ దగ్గర మెప్పు పొందే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఏమన్నారంటే ఇవన్నీ ఇచ్చి ఇవి కూడా ఇస్తామని అన్నారు. ఇవన్నీ పాతయన్నీ కంటిన్యూ చేస్తాం, డబుల్ చేస్తాం, పెన్షన్లు డబుల్ చేస్తాము, రైతు బంధు డబుల్ చేస్తాము, దళిత బంధు కూడా లక్షిస్తా అంటే ఆ లక్షని 1,25,000 చేస్తామని అంబేద్కర్ చేయూత కింద, మరి అట్లనే ప్రతిదీ పెన్షన్ కూడా 4,000 చేస్తామని, మరి రైతు బంధు కూడా మూడు పంటలకు ఇస్తామని, 15,000 ఇస్తామని, ఇవన్నీ చెప్పారు వాళ్ళు. ఇవి ఇచ్చుకుంటూ ఈ గ్యారంటీలు ఇస్తామని చెప్పారు. మరి చదువుకున్న పిల్లలకు కూడా స్కూటీలు ఇస్తామన్నారు. ఎప్పటి నుంచి ఇస్తామన్నారు అనేది మీకు తెలుసు. సంతకాలు కింద పెద్ద పెద్ద పేపర్ యాడ్లు వేసి కింద సోనియా గాంధీ సంతకము, రేవంత్ రెడ్డి సంతకం పెట్టి, ఇగో మీకోసం బాండ్ పేపర్ రాసిస్తున్నామని చెప్పి పంపించారు. ఇప్పుడు మనకి ఇద్దరు అయినారు ఇక బాండ్ పేపర్ దొంగలు. ముందు ఒక్కోడు ఉండే, ఇప్పుడు ఇద్దరు అయినారు. ఇప్పుడు ఏమంటాడు, దేవుడి మీద ఒట్టేసి ఆగస్ట్ 15కి నేను రుణమాఫీ చేస్తాను అంటున్నాడు. 2 లక్షల రుణాలు ఎంతమంది తీసుకున్నారు ఒకసారి చేతులు లేపురు. 2 లక్షల రుణాలు ఎప్పుడు ఎంతమంది తీసుకున్నారు ఒకసారి చేతులు లేపురు. 1 లక్ష రూపాయలు ఎంతమంది తీసుకున్నారు చేతులు లేపురు ఒకసారి. 1 లక్ష రూపాయలు చెప్పండి మీరు దయచేసి. రైట్, 80,000, 50,000, 25,000 ఎంతో కొంత మీరు తీసుకొని ఉంటారు కదా. ఇవన్నీ మీ గతంలో ఎలక్షన్ల కంటే ముందు కేసీఆర్ గారు దఫా దఫాలుగా 1,00,000 రూపాయలు అంటే 90,000 వరకు చాలా మందికి మాఫ్ చేసిండు. అయితే మీకు మాఫ్ చేసింది ఎప్పుడు? మొన్న. తర్వాత మళ్ళీ మీరు అప్పు తీసుకున్నది ఎప్పుడు? మొన్న, అంటే డిసెంబర్లో నవంబర్లో తీసుకున్నారు అప్పు మాఫ్ అయిపోయిన తర్వాత. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, ఏప్రిల్ అయిపోయింది, ఇప్పుడు మే స్టార్ట్ అయింది. ఓకే, 5 నెలలే అయింది. అంటే 5 నెలల వడ్డీయే ఆయనకు భారం మీరు తీసుకున్న దాని మీద. ఇప్పుడు మళ్ళీ మీకు ఒకవేళ మీకు రుణమాఫీ చేసినా కూడా మళ్ళీ 5 ఏళ్ళ దాకా మీరు ఇప్పుడు ఈ రుణమాఫీ చేస్తాడు, మళ్ళీ కొత్త రుణం ఇస్తుంది కదా గవర్నమెంట్, లక్షనో లక్షన్నరనో ఇస్తుంది కదా, మళ్ళీ అది ఇప్పుడు 5 ఏళ్ళ దాకా చేయరు వాళ్ళు. ఎట్లన్నా మీరు కట్టేది కట్టేదే, వడ్డీలు కట్టేది కట్టేదే. ఈ రకంగా కలబొల్లి మాటలు చెప్పి చేస్తున్నాడు. కళ్యాణ లక్ష్మి కూడా 1,00,000 పెళ్ళిళ్ళైనాయి ఇప్పటికి, 1,00,000 పెళ్ళిళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికైనాయి. ఆ 1,00,000 మందికి 1.5 లక్షల రూపాయలు పైసలు ఇవ్వాలి, చెక్ ఇవ్వాలి. అండ్ 70,000 రూపాయలకు తులం చొప్పున 1,00,000 మందికి బంగారం ఇవ్వాలి, తులం బంగారం ఇవ్వాలి. మొత్తం కలిపి 2,200 కోట్ల రూపాయలు కేవలం కళ్యాణ లక్ష్మికే ఇవ్వాలి వాళ్ళు. తర్వాత మీకు రైతు బంధు ఈ దీని గురించి చెప్తాను. బోనస్ ఇప్పుడు ఎవరెవరికి వ్యవసాయం ఎంతమందికి ఉందో ఒకసారి చేతులు లేపండి. ఎకరమో 2 ఎకరాలు 3 ఎకరాలు ఒకసారి చేతులు లేపండి. ఎకరాన మనకు 30 క్వింటాల బియ్యం వడ్లు వస్తాయి మనకు. ఎకరాన 30 క్వింటాల వడ్లు మనకు వస్తాయి. క్వింటాల్కి 500 చొప్పున వేసుకుంటే 500 ఇంటూ 30 15,000 అవుతుంది. అవుతుందా? 15,000 రైతు బంధు ఇవ్వాలి, 15,000 బోనస్ ఇవ్వాలి, మళ్ళీ మద్దతు ధర ఇవ్వాలి. మీరు పండించేది ఎంత, వాడు ఇచ్చేది ఎంత? ఇస్తాడా? ఇవ్వగలుగుతాడా? మనం 500 బోనస్ అనగానే సంతోషపడ్డాం మనం. ఇప్పుడు 15,000 అని అంటే దగ్గర దగ్గర 3 పంటలకి ఇవ్వాలి వాడు బోనస్, 3 పంటలకి ఇవ్వాలి. 40,000 45,000 ఇదవుతుంది, 15,000 అదవుతుంది. ఎన్ని లక్షలు అయింది? 60,000 అవుతుంది. అంటే సంవత్సరానికి 60,000 రూపాయలు మీరు పండించిన అంత ఎక్కువ అవుతుంది.
ఎక్కువవుతుంది. ఇప్పుడు 15 ఒక మూడు పెద్ద పనులు చేసింది. ఒకటి, మీకు బీడీ పెన్షన్లు ఇప్పించింది. కవితకు ఉన్నప్పుడు మీకు బీడీ పెన్షన్లు వచ్చినాయి. ఇప్పుడు వస్తున్నాయా? కట్ ఆఫ్ ఎత్తేస్తున్నారు, ఎత్తేసిండ్రా? కనీసం మన సార్ గెలిస్తే కట్ ఆఫ్ ఎత్తేస్తే మిగతా అందరికి వచ్చేవి. అవి లేదని చెప్పి 2500 ఇస్తా అన్నారు మహాలక్ష్మి, అది కూడా ఇస్తలేరు. తర్వాత కవితకు ఇంకొక పని ఏం చేసిందని అంటే, మాధవనగర్ గేట్ ఉంది కదా, ఆ గేట్ మీద ఫ్లైఓవర్ శాంక్షన్ చేయించింది. ఇంకొకటి ఏంటంటే పెద్దపల్లికి వెళ్ళి రైల్వే లైన్ వేయించింది, అక్కడ వాళ్ళకి అది ఫాయిదా అవుతుంది. ఈ మూడు పెద్ద పనులు చేసింది. ఇప్పుడు 5 ఏళ్ళు మనకి ఎంపీగా ఉన్న వ్యక్తి ఏం చేసిండు? ఒకసారి ఆయన ఇచ్చిన హామీలు గుర్తు చేసుకుని ఆయన పసుపు బోర్డు ఇస్తా అన్నాడు. పసుపు బోర్డు ఇస్తా అన్నది ఎంతమందికి పనికొచ్చింది, అసలు వచ్చిందా లేదా? దీని మీద మీరు ప్రతిరోజు వీడియోలు చూస్తున్నారు ఫోన్లలో. ఒక ఆఫీస్ ఎక్కడో వరంగల్లో ఉన్న దాంట్లోకి వెళ్ళి ఒక టేబుల్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు, 4 చైర్లు వేసిండు, దాని పేరు కూడా చిన్నగా ఏదో రాపిచ్చింది, అది ఎక్కడ ఉంటుందో తెలియదు. అక్కడ దాంట్లో ఉన్న పని చేసే వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి ఏ రైతు పోలేదు, వాళ్ళన్నా వచ్చి రైతుల దగ్గరకు వచ్చి అవగాహన ఇచ్చారంటే అది కూడా లేదు. ఈరోజు పసుపు వేసిన రైతులు పసుపుకు బాగా రోగము తెగులు వచ్చి నష్టపోయి ఏదో కొద్దిగా వస్తే అది బంగారం లెక్క ఎక్కువ రేట్ వస్తుంది బయట. వేసిన పంట మొత్తం వచ్చి 16,000 క్వింటాలకి ఇస్తే ఏం కాదు, కానీ మనకు ఒక 20 క్వింటాలు వస్తాయి, 20 క్వింటాలలో 15 క్వింటాలు 5 క్వింటాలు వస్తే 5 క్వింటాలు బంగారు రేట్లో పోతుందని చెప్పి ఈరోజు ఇదే అరవింద్ ఏమంటున్నాడు అంటే, నేను చేసేట్లనే రేట్ వస్తుంది అని చెప్తున్నాడు. ఆయన కాదు, 5-6 ఏళ్ళకు ప్రతిసారి పసుపుకు ఖచ్చితంగా రేట్ వస్తుంది. ఓకే, దాంట్లో ఎవరో ఒకళ్ళు కోటీశ్వరుడు అవుతారు, అందరు కారు. మెయింటైన్ చేసిన వాళ్ళు, మంచి అన్ని రకాల మందులు టైం కొట్టిన వాళ్ళు. మరి చేతగాని వాళ్ళు, మందులు కొనే చేతగాని వాళ్ళు ఏం చేస్తారు? పాపం నష్టపోవుడే కదా. మరి టమాటా రైతు ఎట్లనో ఈయన కూడా అట్లనే. అయితే మనం ఏ రోజు కూడా మన సారు మన రైతుని నష్టపోయేటట్టు ఎప్పుడు చేయలే. వడ్లు కళ్ళం కాడ కొనుక్కపోయినాం. నేనే చాలాసార్లు వచ్చిన, నాకు తెలిసి 18 పంటలకు నేను వచ్చి కొబ్బరికాయ కొట్టిన తక్కెళ్ళ దగ్గర. తర్వాత ఇక్కడ సరిపోతలేదని అంటే DCMS సెంటర్లు కూడా ఇప్పించినాం మనం. దగ్గర దగ్గర మన కాన్స్టిట్యున్సీలోనే ఒక 50 నుంచి 60 సెంటర్లు ఎక్స్ట్రా ఇప్పించినాం. తర్వాత ఐకేపీ సెంటర్లు మీకు డ్వాక్రా మహిళలు నడిపించుకునేటట్టు కూడా డ్వాక్రా సెంటర్లు మన ప్యాడీ సెంటర్లు మనం వేయించినాం. బిజినెస్ చేయించినాం మనం, మహిళలతోటి వ్యాపారం చేయించి ఇన్ని డబ్బులు ఇప్పించినాం మనం. అన్ని గ్రామాల్లో ఏ గ్రామం తీసుకున్నా అక్కడ మనం చేసినాం మనం. తర్వాత కేసీఆర్ గారు ఒక వ్యక్తితోటి గట్టి కొట్లాడిండు, ఎవరు? గవర్నర్ తోటి కొట్లాడితే ఆమె మనకు ఏం కూడా కానీయలేదు. అసలు మనకు వచ్చే గవర్నమెంట్ ప్రాజెక్టులు కూడా అప్పులు ఇవ్వకుండా చేసారు లాస్ట్ ఒక సంవత్సరం 2 సంవత్సరాలు. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి బీజేపీ బీఆర్ఎస్ ములాఖాత్ అయిందని చెప్తున్నారు. మరి అటువంటప్పుడు మేము పోటీలు ఎందుకుంటాము? ఇప్పుడు అరవింద్ ఒక్క పని కూడా చేయకుండా ఏ పని చేసిండో నేను చెప్తా. ఇప్పుడు ఆయన కూడా 3 పనులు చేసిండు. మన ఇంటింటికి అక్షంతలు తెచ్చి ఇచ్చిండు, అవునా? ఊరూరికి శివాజీ విగ్రహం పెట్టినప్పుడు జులూసులు తీసినప్పుడు వచ్చిండు. మూడో పని ఏం చేసిండనంటే అన్ని గోడల మీద జై శ్రీరామ్ రాపిచ్చిండు.
ఈ మూడు పనులు తప్ప ఆయన ఏ పని చేయలే. ఎక్కడనో కోరుట్లలో ఎమ్మెల్యే అవుతా అని చెప్పి అక్కడ కోట్ల కోట్ల రూపాయలు జేబులకి వెళ్ళి ఖర్చు పెట్టిండు అక్కడ. కానీ ఓడగొట్టిరు, అక్కడ ఓడగొట్టి పంపించారు. మనకి ఇయ్యలే, రూపాయి ఇయ్యలే. ఇక్కడ ఇచ్చింది అటు ఇచ్చిండు ఆయన, జగిత్యాలనో ఎక్కడనో ఇచ్చిండు, ఇటు సైడ్ అసలు ఇయ్యలే. ఆయనకేంది అక్కడ పద్మశాలిలో ఓట్లు కావాలా, ప్లస్ మున్నూరు కాపు ఆయన అయినా కాబట్టి అక్కడ మున్సిపల్ ఇదే రాజకీయంగా చెస్ ఆడడం తప్ప ఒక రూపాయి జేబులోకి వెళ్ళి తీసి, లేకపోతే ఎక్కడి నుంచో ప్రధానమంత్రి దగ్గర నుంచి ఎన్నో ఫండ్స్ వస్తాయి, ఆ ఫండ్స్ వచ్చి ఇవ్వాల. ఈరోజు మనం సీఎం రిలీఫ్ ఫండే 22 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మనం పేదోళ్ళకు పంచినాం. మనం హాస్పిటల్లో ఇబ్బంది పడ్డోళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులే 22 కోట్లు ఇచ్చినాం మనం. ఆయన చేతిలో కూడా పిఎం రిలీఫ్ ఫండ్ అని సేమ్ ఇట్లనే పిఎం రిలీఫ్ ఫండ్ ఉంటుంది. ఏ రోజన్నా ఒక ఫైల్ అన్న ప్రాసెస్ చేసిందా ఇక్కడ ఎవరన్నా? అంటే అన్ని రకాల ఉంటారు కాబట్టి పార్టీలు, ఇక్కడ బీజేపీ వాళ్ళు ఎవరన్నా ఉంటే పిఎం కేర్ ఫండ్ ఏదన్నా తెప్పించిండా రూపాయి? ఇల్లు లక్ష ఇల్లు కట్టిస్తా అన్నాడు, కట్టించిండా? లేదు. మనతో కాలే, వాళ్ళతో కాలే. కానీ ఎన్ని కథలు చెప్పిండు, ఇక్కడ ఉంటే ఎన్నికలైన తర్వాత ఇట్లా మాట్లాడతాడు, ఇక్కడ ఉంటే వీళ్ళ చేతిలో పెడితే ఖర్చు పెడతారు కాబట్టి నేను 1,00,000 ఇండ్లు ప్రధానమంత్రికి వెళ్ళి తెచ్చి ప్రతి ఆడబిడ్డకి ఇస్తా అని చెప్పిండు. ప్రతిసారి ఇదే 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 ఇదే. మీరు తిట్టినా మీరు ఏం చేసినా మేము ఒక పని చేసినా మేము ప్రజల్లోనే ఉన్నాం. ఎప్పుడైనా మన ఎమ్మెల్యే గారు తిరిగిండు, ప్రజల్లోనే ఉన్నాడు. ఆయన ఆర్టీసీ చైర్మన్ ఉన్నా కూడా ఆర్టీసీ కూడా లాభం చేసిండు. మన సార్ ఆర్టీసీ చైర్మన్ అయినా కూడా ఆర్టీసీ చైర్మన్ జీతం కూడా తీసుకోలేడు, ఎమ్మెల్యే జీతం మాత్రం తీసుకోండి. ఆర్టీసీ చైర్మన్ జీతం కూడా ఉంటుంది, అదొక 1.5 లక్షలు ఉంటుంది. ఎందుకంటే తిరగాలి కదా, రాష్ట్రం అంతా తిరగాలి కదా. టీఏ డిఏ అన్ని ఇస్తారు, డీజిల్కి పైసలు ఇస్తారు, అన్ని ఇస్తారు. అక్కడ ఆర్టీసీ భవన్లో కూర్చొని ఏదన్నా ఫుడ్ తెప్పించుకుంటే ఓ 10 మందికి కూడా వాళ్ళ ఆఫీస్లో లెక్క రాస్తారు, ఆ ఛాన్స్ కూడా ఇవ్వలేడు. ఏదున్నా పైసలు నేను ఇస్తా తీసుకురండి హోటల్లోకి వెళ్ళి, ఇంట్లో మాత్రం కంపెనీలో రాయొద్దు, నష్టంలో ఉంది కాబట్టి అని చెప్తే, కలెక్టర్ మొన్న ఒక ఫారెస్ట్ ఆఫీసర్ ఉంటుండే మన నిజామాబాద్లో, ఆయనతోటి మేము ఇదే ఈ రేకులపల్లి రోడ్డు, ఈ జంగల్ ఎక్కడెక్కడైతే రోడ్లు ఉన్నాయో మేము కార్లో నేను డిఎఫ్ఓ తర్వాత ఎమ్మెల్యే ఉన్నప్పుడు బాజిరెడ్డి సార్ ముగ్గురం ఇదంతా తిరిగినాం. మేము తిరిగినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, సార్ మీ గురించి మేము ఈ కలెక్టర్ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మీ గురించి మాకు మా సార్ చెప్పిండు, ఇట్లా ఒక ఆర్టీసీ చైర్మన్ ఉంటాడు బాజిరెడ్డి గోవర్ధన్ అని, ఆయన జీతం తీసుకోకుండా చైర్మన్షిప్ చేసిండు అని చెప్పి మాకు చదువు చెప్పిన దాంట్లో ఉన్నది అని చెప్పి చెప్తున్నాడు. అంతకుముందు కూడా నక్సలైట్ అటాక్ చేసినప్పుడు కూడా కలెక్టర్ ఎగ్జామ్లో నాన్న గురించి కేస్ స్టడీ ఉన్నది. అటువంటి గొప్ప నాయకుడు మనకున్న నాయకుడు. సరే ఓటమి పాలయ్యండి, కానీ మళ్ళీ దేవుడు మనకు రెండో అవకాశం ఇచ్చిండు. దయచేసి మీరు అందరూ చేతులెత్తి దండం పెడుతున్నా నేను, ఎంపీ అయితే మన జిల్లా మొత్తం బాగుపడుతుంది. మీకు ఒక ఆఫీస్ ఉంటుంది, మీకు ఏ ఇబ్బంది ఉన్నా పిఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇంకేదన్నా కానీ మనకి అక్కడ సైడ్ యాత్రలు పోయినా కూడా ఎంపీ సపోర్ట్ ఉంటే మీరు మన జిల్లా నుంచి యాత్రలు పోయారు అనుకో, అక్కడ మంచి సవలతులు కూడా మనం ఏర్పాటు చేయించవచ్చు.
సో ఒకసారి మీరు ఈ ఒక్కసారి మంచిగా కారు గుర్తు కొట్టేసి గెలిపిస్తే మీకు రావాల్సిన స్కీములన్నీ కూడా వచ్చేటట్టు మేము కొట్లాడతాం. మీకు వాళ్ళు ఏదైతే తులం ఇస్తా అన్నాడో అది ఇచ్చేదాకా కొట్లాడతాం. మీకు పెన్షన్ డబుల్ చేసేదాకా కొట్లాడతాం. మీకు ఇబ్బంది రాకుండా చూసుకుంటాం. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా మేము అందుబాటులో ఉంటాం, మీ దగ్గర ఉంటాం, మీ ఊర్లలోకి వస్తుంటాం, పోతుంటాం. దయచేసి మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తున్న.